అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గృహలక్ష్మి, రచన కేఎస్వి గారు. ఇది కూడా ఒక రకమైన సరసమైన కథే. మరి కథలోకి వెళ్దామా? పిల్లిలా లోపలికొచ్చేసింది మాధురి. ముందు గదిలో మామగారు ఇంకా కబుర్లలో ఉన్నారు. ఆప్తమిత్రుడు గోవిందరావు ఎప్పుడొచ్చినా వదలడు. ఏముంటాయో ఏమిటో విశేషాలు. ఇద్దరూ రిటైర్డ్ పక్షులు. 1952లో 75లో అంటూ చరిత్రలు చెప్పుకుంటారు. కాలక్షేపం కబుర్లు అంతే వాళ్ళ ప్రపంచం. బెడ్రూమ్లోకి వచ్చి కూర్చున్నాక మాధురికి కొంచెం నెమ్మదిగా అనిపించింది. పక్కవాట అబ్బాయి ఎర్రగా నాజుగ్గా ఎంత దర్జాగా ఉన్నాడు. ఎందుకలా నవ్వుతాడు తనను చూసి? తను డాబా మీద బట్టలారేస్తూ ఉండగా చదువు ఆపేసి కిటికీలోంచి చూస్తూ ఉండిపోయాడు. రవిక బిగువు, బయట రెపరెప, నడుము నుంచి నిలవకుండా దొర్లిపోయేంత నాజూకు చీరకట్టు, అన్ని కళ్లతో తాగేసెట్టు చూస్తూ ఉండిపోయేవాడు. వారం రోజులుగా ఇదే వరస. డాబా మీద తాను బట్టలు ఆరేయటం, అతని కళ్లతో కవ్వించటం. ఇవాళ మరీ తెగించేశాడు. తను కనపడగానే టక్కున పుస్తకం మూసేసి సూటిగా తనకేసి చూసి కళ్ళెగరేశాడు. ఎంత ధైర్యం! పెళ్ళైన దాన్నని తెలీదా? లంకె బిందెల్లాంటి పరువాల వంటల్ని కాపలా కాస్తున్నట్టుగా నల్ల తాచు లాంటి మంగళసూత్రం వేలాడుతూ ఉండగానే గుండెల మీద చెయ్యి వేసుకుని కళ్ళు మూసుకుంది మాధురి. అతనికి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అతను తనను చూస్తున్నట్టు తను గమనించిన తర్వాత కూడా అతని కళ్ళపడేటట్టు తిరగటం లేదు. తప్పు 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 అంటూ కొట్టుకుంటోంది గుండె. ఏదో తెలియని ఆరాటం. చూపులే కదా, చూస్తే ఏమిటని ఏదో ఆశ. భర్త గోపి అందగాడే, మంచివాడు, చక్కగా చూసుకుంటున్నాడు. ఏ లోటు లేదు. ఏడాది దాటిన కాపురంలో ఏ అపశృతి లేదు. మామగారు కుటుంబయ్య సాక్షాత్తు దేవుడే. ఆయన భార్య 5 ఏండ్ల క్రితం కన్నుమూసింది. ఒక్కడే కొడుకు. ఇల్లే వైకుంఠంగా రిటైర్డ్ జీవితాన్ని కులాసాగా గడిపేస్తున్నాడు ఆయన. ఇంటికి తను శ్రీలక్ష్మీదేవిని అంటాడు. వంటింట్లో శబ్దం అయితే ఉలిక్కిపడి లేచి వెళ్ళింది మాధురి. పిల్లి ఏదో గిన్నె నాకేసి వెళ్ళిపోతోంది. అది తను పెట్టిన గిన్నె కాదు. పాలు ఆ గిన్నెలో ఎలా మిగిలాయా అనుకుంటూ ఉండగా సరిగ్గా అప్పుడే హాల్లో మెదిలాడు కుటుంబయ్య. ఇందాక మా గోవిందుడికి నేనే కాసిన పాలు కాసి ఇచ్చాలే అమ్మా. పాపం నువ్వెక్కడో పైనున్నావు కదా, అప్పటికి పిలిచి చూశాను. సరే అనే చివుక్కుమంది ఆమెకి. మామగారికి అందుబాటులో లేకుండా తను డాబా మీద ఏం చేస్తోంది? భర్త ఎక్కడో పేపర్ ఆఫీసులో చాకరీ చేస్తుండగా తను ఇక్కడ ఏం చేస్తోంది? తప్పు తప్పు అంటోంది మెదడు. సరే కానీ సరే కానీ అంటోంది మనస్సు. పక్కవాట అబ్బాయి అంత అందంగా ఉన్నాడు. గోపి పనిచేస్తున్నది డైలీ పేపర్. రోజు ఇబ్బందే. అయితే మిడిల్ డ్యూటీ లేకుంటే నైట్. మధ్యాహ్నం వెళ్తే రాత్రి 10ంటికి వస్తాడు. సాయంత్రం వెళ్తే అర్ధరాత్రి దాటాక 1 గంటకో 2ంటికో వస్తాడు.
ఒక్కొక్కసారి తెల్లారిపోతుంది. కరెంటు పోయినా సరే ఎన్నికలో, వరదలో, గొడవలో ఏదొచ్చినా పేపర్ వాళ్లకు శివరాత్రే. అయినా తప్పదు, బ్రతుకు తెరువు. గోపికి ఇంట్రెస్ట్, గొప్ప ప్రొఫెషన్ అంటాడు. తనకు ప్రతి సాయంత్రం బోరే. అందరూ సినిమాలు షికార్లకు వెళ్తుంటే తను మాత్రం ఒంటి పిల్లిలా ఇంట్లోనే తిరగాలి. ఇదే లోటు. ఈ లోటు బరువెక్కుతూ ఉండగా పక్కింటి అబ్బాయి కంటపడ్డాడు. కంటికి ఏదో మోజు, ఏదో ఆకర్షణ. మామగారు ముందు గదిలోకి వెళ్ళిపోగానే హాల్లోకి వచ్చింది మాధురి. ప్రతి రాత్రి ఇదే అలవాటు. రాత్రి భోజనం అయ్యాక ఆయన హాల్లో కాసేపు టీవీ చూస్తూ కూర్చుంటాడు. ఆయన ఉండగా మాధురి కుర్చీలో అక్కడ కూర్చోదు. భయము, భక్తి, అలాగని ఆయన మీద విసుగు లేదు. విశాలమైన నుదురు, తెల్లటి జుత్తు, పండిన మీసాలు, నుదుటిన గంధం బొట్టు, కుటుంబం చూడగానే విపరీతమైనటువంటి గౌరవ భావం కలుగుతుంది. జీవితంలో పండిపోయిన మనిషి. ఆయన ముందు ఊపిరి పీల్చాలన్నా భయమే. ముందు గదిలో ఆయన సెటిల్ అయిన కాసేపటికి సన్నటి గురక శబ్దం వినిపించింది. అమ్మయ్యా అనుకుంది మాధురి. కాళ్ళు చాచుకుని ఈజీ చైర్లో జారగిలబడి టీవీ చూస్తోంది. ఆమె దృష్టి టీవీ మీద ఉన్న మనస్సు అప్పుడప్పుడు డాబా మీదకి లాగుతోంది. ఎంత అందంగా ఉన్నాడు అబ్బాయి. ఎంఎస్సి ఫిజిక్స్ కాబోలు చదువుతున్నాడు. కింద ఇంటి ఆంటీ మొన్న కబుర్ల మధ్య చెప్పింది, చాలా తెలివైన వాడట, తుంటరివాడు కూడా. ఆ సంగతి తనకే తెలుసు. అది తన ఇంట్రెస్ట్ కదూ. అంత బుద్ధిగా చదివే కుర్రాడు తనకనిపిస్తే పుస్తకం మూసేస్తాడు. ఎందుకు? టీవీ కట్టేసిన మనసులో బొమ్మలు కదులుతున్నాయి. అన్ని బొమ్మల్లో ఒకటే ముఖం, ఎర్రటి ముఖం, తెల్లటి నవ్వు. ఎంత ధైర్యం! పక్క కుదరదు, నిద్ర పట్టదు. ఏదో ఊహ, చిలిపిగా అల్లరిగా. మెల్లగా లేచి వెళ్ళింది. కాళ్ళు ఆటోమేటిక్గా వెళ్తున్నాయి. మనసు వశం తప్పితే అదో గమ్మత్తు. మెదడు పని చేయదు. మనసు కూడా గప్చు. అవయవాలు స్వతంత్రిస్తాయి. కళ్ళు, కాళ్ళు, చేతులు వాటికే సొంత బుద్ధి ఉన్నట్టుగా ప్రవర్తిస్తాయి. హాలు దాటి ఆగింది మాధురి. ముందు గదిలోంచి గురక, గాఢ నిద్ర. కుటుంబయ్య మనసు చాలా మంచిది, అందుకే వెంటనే నిద్రపోతాడు. గ్రిల్ తలుపు తీసింది మాధురి. క్రైమ్ పిక్చర్లో లాగా అనిపించింది. ఎవరైనా చూస్తారేమో. చూస్తేనే తన ఇల్లు, తన తలుపు, ఇంటి డాబాయే. పైకెళ్తేనే గుండె మోత చెవుల్లో మోగుతూ ఉండగా ఒక్కొక్క మెట్టు ఎక్కింది ఎవరెస్ట్ ఎక్కినట్టు. డాబా మీద పెళ్ళున లైటు. అతను కుర్చీ వేసుకుని సీరియస్గా చదువుకుంటున్నాడు. మాధురి వెళ్ళగానే గబుక్కున పుస్తకం మూసేశాడు. తెల్లగా నవ్వాడు. ఓరకంట చూసింది. చూడనట్టే తల తిప్పుకుంటూ డాబా మీద చివరిదాకా నడిచింది. అద్దె ఇంట్లో అందరికీ హక్కుంది, తప్పేమిటి? హలో అన్న శబ్దంతో అదిరిపడింది. అతడే తనను పలకరించాడు. గుండె ఒక్కసారిగా గెంతింది. గొంతు పూర్తిగా తడారిపోతూ ఉండగా ఏమిటన్నట్టుగా చూసింది.
పాపం బోరు కొడుతున్నట్టుంది మీకు అన్నాడు అతను ఆమె మనసును పూర్తిగా చదివేసినట్టు. అబ్బే అదేం లేదండి అనేసి గబగబా మెట్లు దిగి వచ్చేసింది. తలుపు మూసి లోపలికెళ్ళి గుండెల మీద చెయ్యేసుకుని బాబోయ్ అనుకుంది. పెద్ద ఘోరమేం కాదు, చిన్న పలకరింపే. అది ప్రణయమా, ప్రళయమా, స్నేహమా, లేక ఏమీ కాని ఒట్టి పలకరింపేనా? ముందు గదిలోంచి మామగారి గురక ఆగిందా? ప్రపంచంలో ఏ శబ్దాలు వినిపించడం లేదు. ఆ అబ్బాయి గొంతే ప్రతిధ్వనిస్తోంది. హలో. లోయలోంచి ప్రతిధ్వనిలా హలో అంటూ. ప్రతిధ్వనిలో మతిపోయినట్టు నిద్ర ఎప్పుడు కమ్మిందో గుర్తే లేదు. గోపి ఎన్ని గంటలకు వచ్చాడో, తను ఎలా వెళ్ళి తలుపు తీసిందో కూడా గుర్తులేదు. కొంపదీసి పక్కింటి అబ్బాయే వచ్చి తలుపు కొట్టాడేమో, తను నిస్సంకోచంగా తలుపు తీసిందేమో, అతను నిర్మోహమాటంగా లోపలికి వచ్చేశాడేమో. వచ్చినవాడు ఎవరో అయితే అంత సొంతంగా అంత స్వతంత్రంగా ఉంటాడా తనతోటి? నల్లటి చీకటిలో ఎర్రటి మొహం మెదులుతూ, తెల్లటి నవ్వు మెరుస్తూ, మైమరిపిస్తూ, మహిమ చూపిస్తూ ఉండగా ఆత్రంగా ఆప్తంగా పొదువుకుంది మాధురి. బరువుగా నిట్టూర్చే వేళ గోపి చాలా అపురూపంగా అన్నాడు, ఏమిట్రా మధు ఇవాళ విశేషం, గొప్పగా ఉన్నావు? అప్పుడు కానీ తెలియలేదు గోపి అని. ఒళ్ళు మరిచి అతను నిద్రపోతుండగా ఆమె మనసులో మెదిలింది ఒక శబ్దం. పాపం, ఛీ, తప్పు. మాట్లాడితేనే తప్పు అయిపోతుందా? గోపీకే ఆఫీస్కి వెళ్తే బోలెడంత కాలక్షేపం. మామగారైతే గోవిందరావుతో గంటల తరబడి కబుర్లు చెప్పుకుంటారు. తనకు ఇరుగు పొరుగు ఆడవాళ్ళందరితో పరిచయాలైతే పెరిగాయి కానీ పెద్దగా స్నేహం లేదు. అదీగాక టైము కుదరదు. అందరూ ఆఫీసులకి వెళ్ళే వేళ గోపి ఇంట్లో ఉంటాడు. అందరూ ఇంట్లో ఉండేవేళ అతనికి డ్యూటీ. అలా కుదిరింది. తనకే బోర్. పక్కింటి అబ్బాయితో కాసేపు కబుర్లు చెప్తే తప్పేమిటి? మీ పేరు మాధురి కదూ? Beautiful name. నా పేరు శేఖర్, MSc final. మీ వారు నిజంగా అదృష్టవంతులు తెలుసా? అతను చాలా ఫ్రీగా మాట్లాడేస్తుంటే ప్రియంగా వింటోంది మాధురి. అతని గొంతులో ఏదో మంత్రశక్తి ఉంది. సాయంత్రం ముదిరి చీకటి చిక్కబడుతూ ఉండగా ఉలిక్కి పడింది మాధురి. ఆరబెట్టిన గోధుమలు బకెట్లో పోసుకుంది. మీరు భలే మాట్లాడతారు అని అతనికి కితాబునిచ్చింది. నేను వెళ్తానింకా అని బకెట్తో మెట్లు దిగుతూ ఉండగా, మీతో స్నేహం దొరకటం నా అదృష్టం అండోయ్ అంటున్నాడు అతను వెనక నుంచి. డాబా మీద ఉన్నంతసేపు స్వర్గంలో ఉన్నట్టే అనిపించింది. కానీ మెట్లు దిగి వచ్చాక తెలివి తెచ్చుకుని అడుగులు అడుగేస్తూ నడిచింది. మామగారు ముందు గదిలో కూర్చుని భాగవతం చదువుకుంటున్నాడు. ఆయన పద్యాలు పైకి చదువుతాడు, కమ్మగా చదువుతాడు. పద్యాల్లో పడితే ఆయనకు అసలు లోకమే తెలియదు, ఏమీ తెలియదు. కోడలు గోధుమల కోసం డాబా మీదకి వెళ్ళినట్టు కూడా తెలియదు. ప్రేమ వేరు, సెక్స్ వేరు, స్నేహం వేరు. స్నేహానికి ఇష్టమే కానీ ప్రయోజనం లేదు, ఉండకూడదు. ఫలితం కోరేది స్నేహమే కాదు. కొంపదీసి శేఖర్ తనను కోరుకోవటం లేదు కదా. ఎంత దారుణం. చనువిస్తే మగాళ్ళు నెత్తికెక్కుతారు, చనువు ఇవ్వకూడదు అనుకుంది మాధురి. కానీ అతనే చనువు తీసుకున్నాడు.
సాయంత్రం యూనివర్సిటీ కబుర్లు ఏవేవో చెప్తూ ఒక ఫోటో ఆల్బమ్ చూపించాడు. అతని ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ తలకోనకు పిక్నిక్ వెళ్ళిన ఫోటోలు అవి. క్లాస్మేట్స్లో అందమైన అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళందరూ శేఖర్ కోసం ఎగబడతారట. ఎంత బడాయి! కానీ వాళ్ళందరికంటే మీరే బ్యూటిఫుల్గా ఉంటారు, ముఖ్యంగా మీ పెదవులు అంటూ టక్కున పెదవు మీద చూపుడు వేలితో మీటాడు. హడలిపోయి గబుక్కున అక్కడి నుంచి వచ్చేసింది. స్నేహంలో కోరికే తప్పు తనకు తెలుసు, అతనికి తెలియదు. వద్దన్న మనసు వినదు. అతను అంత నీట్గా ఉన్నాడు. అసహనంగా పక్కలో దొర్లుతోంది మాధురి. గోపి గోముగా వాటేసుకున్నాడు. మధు, ఒళ్ళంతా నొప్పులు, మునుపట్ల నువ్వు నొక్కటం లేదు, అదోలా ఉన్నావు, Any problem? అతని చేతులు నొక్కుతూ కళ్ళు మూసుకుంది. ఇంత మంచి భర్తకు ద్రోహం చేయటమా? ఇక శుక్రవారం వరలక్ష్మి పూజకు లేట్ అయిపోయింది. అమ్మాయి ఇప్పుడే వస్తా ఉండు అంటూ వెళ్ళిన కుటుంబయ్య ఎంతకీ రాలేదు. తలస్నానం వల్ల, ఉపవాసం వల్ల కొంచెం తలదిమ్ముగా నీరసంగా ఉంది మాధురికి. ఏది తప్పినా శుక్రవారం వ్రతం తప్పడానికి లేదు. పూజ ముగిసేదాకా ఎవరికీ టిఫిన్లు లేవు. న్యూస్ పేపర్ల వాళ్ళకి ఈ రూల్స్ వర్తించవు. ఇలాగైతే నైట్ డ్యూటీలు నడవ్వు, ఎడిషన్లు లేట్ అయిపోతాయి, సర్క్యులేషన్లు పడిపోతాయి. ఆకలి దంచేస్తోంది, టిఫిన్ ప్లీజ్ అని గోల చేసేస్తున్నాడు గోపి. అతన్ని ఎలాగో సమాధానపరుస్తూ ఉండగా వచ్చాడు కుటుంబయ్య. పొద్దుటి నీరెండలో నడిచి మెట్లెక్కి రావటం చేత మొహాన చెమట తేలింది. పూజ అర్చన మొదలుపెట్టింది మాధురి. పావుగంటకు హారతి ఇచ్చింది. కుంకుమ తీసి మంగళసూత్రానికి అద్దుకుంటే అదొక పవిత్రత. లక్ష్మీదేవి పాదాల చెంత నుంచి అక్షింతలు తీసి గోపి తన మీద చల్లితే అదొక నిండుతనం. జుబ్బా జేబులోంచి మెల్లగా ఒక వస్తువు తీశాడు కుటుంబయ్య. శుతిమెత్తగా గల్లుమనే సవ్వడితో పటంలో ఉన్న లక్ష్మీదేవి నవ్వినట్టయింది. వెండి మువ్వలు, సిరి మువ్వలు అప్పుడే షాపు నుంచి తెచ్చాడన్నమాట. కొడుకు చేతిలో మువ్వల పట్టీలు పెడుతూ ఉండగా ఆయన గొంతు వణికింది. రాత్రి మీ అమ్మ కలలో కనిపించి కేకలేసిందిరా, కోడలొచ్చినా ఇల్లింత దిగులుగా బోసిపోవాల్సిందేనా అని. నా పింఛన్ డబ్బుతో కొన్నానురా, ఇవ్వు అమ్మాయికి ఇవ్వు. అదేంటి నాన్న మీ డబ్బు అనేమిటి, నాతో ఒక్క మాట చెప్పుంటే. పేపర్లో నాలుగు అక్షరాలు గెలుకుతావు కానీ పెళ్ళానికి ఏం కావాలో నీకేం తెలుసు? నేను చెప్పాలా నువ్వు తేవాలా? సరే ముందవి పెట్టుకోమని అమ్మాయిని. సంతానలక్ష్మి కలిసి నా మనవడు మువ్వలేసుకుని పాకేదాకా కనీసం ఇవన్నా ఉండాలి. అమ్మాయి శుక్రవారం నాడిస్తున్నాను, మరవద్దు. ఎటువంటి పరిస్థితిలో కూడా నువ్వు ఖాళీ మువ్వలు తీయకూడదు. తీసావో మీ అత్తగారి మీద ఒట్టేసుమా అన్నాడు కుటుంబయ్య. వెండి మువ్వలు గల్లు గల్లుమని నవ్వాయి ఆయన అభిమానంలాగా. పాలవాడు వాకిట్లోకి వచ్చి కాలింగ్ బెల్ నొక్కుతూ తెగ న్యూసెన్స్ చేసేసేవాడు. ఇప్పుడు మానేశాడు. ఎందుకు? లోపల నుంచి మీరు వస్తున్నట్టు తెలుస్తుందండి అన్నాడు. కూరలమ్మ గొంతెత్తి పిలవటం మానేసింది. మువ్వలేసుకుని మీరు వస్తా ఉంటే కనకదుర్గమ్మో కామాక్షమ్మో వచ్చినట్టే ఉందండి. మరి మాట్లాడబుద్ధి అవదో, ఆ సంగీతం ఆలకించాలనిపిస్తుంది. ఒట్టండి.
కిందింటి ఆంటీ పనిగట్టుకుని పైకొచ్చి పలకరించింది. కొందరు గజ్జెలేసుకుని నడిస్తే తన్నబుద్ధేస్తుంది. మా మామూలుగా నీ కాళ్ళ శబ్దమే తెలియదు. ఇవి వేసుకుని మీ ఇంట్లో నువ్వు అటు ఇటు నడుస్తుంటే కింద నుంచి నాకెలా ఉందో తెలుసా? ఆకాశంలో కనిపించని దేవత ఎవరో వెళ్తున్నట్టుంది. అయ్య బాబోయ్, మరీ అన్ని పొగడ్తలా, అబద్ధాలా? అభిమానానికి నోరొచ్చినట్టు అమాయకంగా నవ్వుతున్నాయి మువ్వలు, మల్లెలకు నోరొచ్చి పాడినట్టు. సాయంత్రం మామగారు ముందు గదిలో చదువుకుంటూ ఉండగా నెమ్మదిగా గడప దాటి వరండాలోకి వెళ్ళింది మాధురి. మువ్వల సబ్బడికి ఆయన చదవటం ఆపి తల తిప్పి చూసినట్టు అనిపించింది. మెట్లెక్కి డాబా మీదకి వెళ్ళాలంటే భయం అనిపించింది. అయినా వెళ్ళింది. మువ్వల సబ్బడి శేఖర్ను కూడా పలకరించింది. పుస్తకం గిరాటుగా పక్కన పడేశాడు. కుర్చీలోంచి లేచి ఒక్క ఉదుటున పిట్టగోడ దగ్గరికి వచ్చాడు. అప్సరసలా వచ్చారు తెలుసా? మాధురి మనసంతా కిందే ఉంది. డాబా మీద నడవాలన్నా భయం, నడవకుండా ఊరికే ఉండిపోవాలన్నా భయం. ఆరిన బట్టలు తీసుకుని తొందరగా కిందకు వచ్చేసింది. శేఖర్తో ఎంతెంతో మాట్లాడాలనుంది కానీ కాలి మీద మువ్వలు నవ్వుతాయి. చిన్న వస్తువులతో గొప్ప సుఖాలు వస్తాయి. తెల్లవారుజామున మువ్వలకు సంగీతం వచ్చింది. మూగ మువ్వలు రాగాలు అందుకున్నాయి. గాజులు గొంతు కలిపాయి, పోటీ పడ్డాయి. గోపీలు అలసట కూడా ఎగిరిపోయింది. మొట్టమొదటి రాత్రి అనిపించింది. మువ్వలు తీసేనా? అంతా సైలెంట్గా ఉంది కదూ. ఈ మోత మామగారికి వినిపిస్తే బాగుండదు, కింద వాటాలో ఉండే ఆంటీకి కూడా వినిపిస్తుందేమో అంది మాధురి సిగ్గుగా. తీయద్దు ప్లీజ్, ఎట్టి పరిస్థితుల్లో తీయద్దని ఒట్టేయించుకోలేదు నాన్న, ఇట్టి పరిస్థితుల్లో కూడా అంటూ నవ్వుతూ రెట్టించిన ఉత్సాహంతో తన సాహసయాత్ర కానిచ్చాడు గోపి. మాధురికి కూడా ఇష్టంగా ఉంది. మువ్వల సబడి మధురంగా ఉంది. మనసైన కాపురంలాగా మనోహరంగా ఉంది. కళ్ళు నొప్పి తెలిసేటప్పటికీ టీవీ కట్టేసింది మాధురి. చాలా రాత్రి అయిపోయింది. మామగారు ఎప్పుడో నిద్రపోయారు. ఒక్కసారి చల్లగాలి కోసం డాబా మీదకి వెళ్ళి రావాలనుంది. తలుపు తీసి వరండాలోకి వెళ్ళిన మాధురికి ఎందుకో చెవులో ముళ్ళు దిగినట్టయింది. ముందు గదిలో మామగారి గురక ఆగినట్టయింది. మువ్వల సబడికి ఆయనకి చెద్దరి నిద్ర చెడితే మువ్వలు తీసి అవతల పెట్టేద్దాం అనుకుంది కానీ మనసు రాలేదు. శుక్రవారం నాడు పెట్టుకున్న మువ్వలు వరలక్ష్మి కటాక్షం. తీయొద్దని మామగారి ఒట్టు. ఎందుకు తీయాలి? డాబా మీద వెళ్ళదానికా? ఎందుకు? తిరిగి వచ్చేసి బెడ్ మీద వాలిపోయింది మాధురి. కళ్ళు మూసుకుంటే చీకట్లో ఎర్రటి ముఖం కనిపించింది. తెల్లగా నవ్వుతూ శేఖర్ మొహం డాబా మీద ఎదురు చూస్తూ ఉంటుంది ఆ నవ్వు. 10 రోజుల తర్వాత సాయంత్రం కిందింటి ఆంటీతో కాసేపు కబుర్లు చెప్పొస్తూ ఉండగా కుడి కాలి మువ్వల పట్టీ తెగింది. ఒంటి కాలికి పట్టీ బాగుండదని రెండు చేతులు పుచ్చుకుని పైకొచ్చింది. తలుపు తీసి తోస్తూ ఉండగా కోడల పిల్ల అనే మాటతో ఆగిపోయింది. ముందు గదిలో గోవిందరావుతో కబుర్లలో ఉన్నాడు కోటం కుటుంబయ్య.
అరే గోవిందు, నాకు కూడా నెమ్మదిగా ఉంది ఇప్పుడు. కోడల పిల్ల మహాయోగ్యురాలు, బుద్ధిమంతురాలు. అయినా వయసు బట్టి అవకాశం బట్టి మనసు పరిపరి విధాలా పోతూ ఉంటుంది. ఇదివరకైతే అమ్మాయి చీటికి మాటికి డాబా మీదకి వెళ్ళేది. పక్కింటి వాళ్ళ కుర్రాడు అక్కడే చదువుకుంటూ తచ్చాడుతూ ఉంటాడు. వాళ్ళని నేను కావల కాయాలా? పైకి ఏం చెప్పినా బాగుండదు. ఈ కాలం పిల్లలతో ఏం మాట్లాడినా తప్పే. అందుకనే కాలికి మువ్వలు తగిలించేశా. తీయొద్దని వాళ్ళ అత్తగారి మీద ఒట్టు పెట్టా. దెబ్బకు దెయ్యం దిగింది చూడు. అమ్మాయి డాబా మీదకి వెళ్ళటం బాగా తగ్గిపోయింది. వెళ్ళినా అలా వెళ్ళటం, ఇలా రావటం. క్షణక్షణం మన గృహలక్ష్మి ఎక్కడ మెదిలినా మనకు తెలుస్తూనే ఉంటుందా. డాబా మీద ఇంద్రుడున్నా చంద్రుడున్నా మనకేం పర్వాలేదు. మన బంగారాన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటే చాలు. ఏమంటావు? పెద్దగా నవ్వాడు గోవిందరావు. గొంతు కలిపి నవ్వుతూనే ఉన్నాడు కుటుంబయ్య. చేతిలో మువ్వల కేసు చూసుకుంది మాధురి. అవి నవ్వటం లేదు. వాటి సవ్వడి మాత్రం గుండెలో మోగుతూనే ఉంది అమాయకంగా. అదండి ఆ మామగారి ప్లాన్. ఈ కథ 1998లో ప్రచురితమైంది. మరి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి, మీకు కనుక కథలు నచ్చినట్టయితే కథను లైక్ కొట్టి కామెంట్స్ రూపంలో కొన్ని కామెంట్స్ అందించండి. అలాగే మన బంధువులు కానీ మిత్రులు కానీ ఎవరైనా ఉంటే మన ఛానల్ కనుక మీకు నచ్చితే వాళ్ళకి రికమెండ్ చేయండి యాడ్ అవ్వటానికి. Thank you.